హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను pesara ponganalu recipe తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అండి. చాలా కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి, ఈజీగాను చేసుకోవచ్చు. మామూలుగా అయితే దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ మనం పొంగణాలు వేస్తూ ఉంటాము. అలాగే పెసరట్టు పిండి, మనము పెసరట్టు చేసుకున్నప్పుడు మిగిలిపోయిన పిండితో ఇలా పొంగణాలు తయారు చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పొంగణాల పెన్నం కొనుక్కున్నాము అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే దీనికి ఇలా నానేసుకోవాలి. పెసలు, కొంచెం బియ్యం, కొంచెం మినపప్పు వేశాను. మనకు కావాలంటే మినపప్పు స్కిప్ చేసుకోవచ్చు. నేను పెసరట్టు పిండికి నానేసిన ఈ పెసల్ని తీసుకుంటున్నాను. మొత్తం మూడు కలిపి నానవేశాను. పెసరట్టు చేశాను, మిగిలిపోయినది ఫ్రిడ్జ్లో పెట్టాను. మొలకెత్తాక ఫ్రిడ్జ్లో పెట్టాను, వాటితో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. మనము సపరేట్గా ఈ పొంగణాలకే చేసుకోవాలి అంటే బియ్యం కాకుండా కొంచెం రుబ్బిన తర్వాత రవ కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ రవ కానీ బాంబే రవ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు కప్పుల పెసలు, ఒక కప్పు బియ్యము, ఒక హాఫ్ కప్పు మినబ్బాళ్ళు కలిపి నానేసి ఒక నాలుగు గంటలు అయ్యాక వాటిని వడకట్టి పెట్టాను అనమాట. ఆ తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసిన తర్వాత అందులోకి ఒక కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి వేశాను. దీనివల్ల సూపర్ టేస్టీగా భలే ఉంటాయండి. అసలు స్నాక్స్గాను బాగుంటాయి, డిన్నర్గా, బ్రేక్ఫాస్ట్గా, దేనికైనా కూడా మనము బాగా మంచి టేస్టీగా తినేసేయచ్చు. కొంచెం నీళ్లు వేసేసి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి బరకగా వేసుకోవాలి, మెత్తగా దోశ పిండిలాగా రుబ్బుకోకండి. ఈవెన్ మనము పెసరట్టు పిండిలాగా కూడా రుబ్బుకోవద్దండి, కొంచెం బరకగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు రెండు వేసాను, రెండు ఆనియన్స్ అవి కూడా సన్నగా తరిగి వేసాను. ఇందులోకి ఏవైనా ఎక్స్ట్రా వెజిట వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాబేజీ లాంటివి, క్యాప్సికమ్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకుని, ఎండిన కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కొంచెం నీళ్ళల్లో పెడితే మెత్తగా అవుతుంది. దాన్ని కట్ చేసి వేస్తున్నాను. అంటే పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఎండిపోయిన కరివేపాకు డబ్బాలో వేసి ఉంచుతాను. బాగా మిక్స్ చేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. మొదట్లోనే మిక్సీ వేసినప్పుడు ఉప్పు వేసాను కదా, ఇంకా అక్కర్లేదు. బాగా కలిపేసుకొని కొంచెం బీట్ చేస్తే బాగా పొంగుతాయి అన్నమాట. సోడా కూడా అవసరం లేదు. ఆ తర్వాత ఇది పొంగణాల పెన్నం, ఇది రాచిప్ప అన్నమాట. అంటే రాతితో చేసిన పొంగణాల పెన్నం, చాలా పాతది. ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. నేను వీడియోలో లింక్ పెడతాను, చూడండి. మీరు చూసేటప్పుడు మీకు లింక్ కనిపిస్తుంది, దాని ద్వారా కొనాలనుకునే వాళ్ళు కొనొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ పెడతాను, మీరు కొనేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పొంగనాల పెన్నము పెట్టేసి స్టవ్ వెలిగించేసి పెట్టేసి అందులోకి కొంచెం నూనె ఆల్రెడీ వేసి పెట్టేసేయండి, మీకు బాగా అవుతాయి. అప్పుడు వేడి చేశాక నూనె వేయకుండా నూనె వేసి మనము స్టవ్ మీద పెట్టేసేయండి. కొంచెం పైన నూనె వేసేసి మూత పెట్టేసి మొదటి వన్ మినిట్ హైలో పెట్టండి. ఆ తర్వాత తగ్గించండి. మరి ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి బాగా కుక్ అయిందా లేదా అనేసి తెలుస్తుంది మనకు. బాగా ఉడికే పాటైతే బాగా ఇవి పొంగణాలు బాగా అయ్యే పాటైతే బాగా ఇలా లేస్తాయి. మనం స్పూన్తో తిప్పినప్పుడు బాగా లేస్తాయి, లేకపోతే అతుక్కుపోయి ఉంటాయి. అదే గుర్తు. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసాక ఇలా తిప్పుకోండి. చూడండి ఇలా తిరుగుతాయి. కొంచెం మనకు బాగా ఉడకలేదు అంటే అతుక్కుపోయి ఉంటుంది. మరి కొంచెం పైన టూ త్రీ డ్రాప్స్ ఒక్కొక్క గుంటకి వెయ్యాలి. అప్పుడు అడుగు వైపున కూడా బాగా కాలుతాయి. చూడండి ఎంత బాగా సూపర్గా కనిపిస్తున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకు మా ఇంట్లో అయితే ఎంత నచ్చాయో, భలే ఉంటాయి. తింటుంటే తిందామనిపిస్తూ ఉంటుంది. దీనికి సపరేట్ చట్నీ అయితే చేయలేదండి. రొటీన్గా చేసే పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ లాంటివి కాకుండా అలాగే తినేసేయండి, సూపర్గా ఉంటాయి. సాస్ నంచుకొని తినేసారు మా పిల్లలు, మేమైతే అలాగే తింటాము. మీరు కూడా ఇలాంటివి ఏమైనా ట్రై చేస్తూ ఉంటారా? ఇలా pesara ponganalu చాలా ఈజీగా చేసుకోవచ్చు. మామూలు పొంగణాలు అయితే అందరూ చేసేదే. ఇలా pesara ponganalu మీరెవరైనా చేస్తున్నట్టయితే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఇంకా ఏ రేషియోలో చేస్తారో అది కూడా తెలపండి. ఆ తర్వాత ఒక్కసారి వేసిన తర్వాత రెండోసారి మనము పావు పావు స్పూను నూనె వేయొచ్చు. వేసిన తర్వాత మనము ఇవి వేసుకోవాలి, పిండి వేసుకోవాలి. ఆ తర్వాత మూత తప్పనిసరిగా పెట్టేసేయండి. మూత పెడితేనే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు బాగా తిరుగుతాయి చూడండి. వన్ మినిట్ హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేస్తే ఇలా ఒకవైపు బాగా ఉడుకుతుంది, ఇంకోవైపు తిప్పేసేసేది. ఆ తర్వాత కొంచెం నూనె వేసి కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చిన తర్వాత ఇంకా టేస్టీ టేస్టీ ponganalu రెడీ అయిపోతాయి. ఇలాంటి రెసిపీ మీకు బయట ఎక్కడైనా దొరకదండి, మనం ఇంట్లోనే చేసుకోవాలి. నేను చేసిన ఈ pesara ponganalu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.